పన్నెండు స్థల భగరతి గంగా తొమ్మిది స్థల దమకట గంగా కౌస గంగా రడ గంగా రక్క గంగా నాణ కండల ఉండెన తేలేటి గంగా పాలకుండలో కుండల ఉండెటి తేలేట గంగా పాల కుండల ఉండెటి పాతాల గంగా సపబెల్లల ఉండెటి పల గంగా గంగనులేంది గడియాగలేము శివనికి శివ పూజనేడు పరమేశుని ఛావలేదు మా తల్లి పార్వదేవి పకల పార్వతీ పికల మాండ జడల జాలా గంగా రోమ రోమాన రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరీక్షలు మూ కన్న చంద్రం దాసుకుని నష్ట నక్షత్ర కన్నా దాసుకుని పది నాలుగు ధరించిన మాయాభద్రకం దేవి మతం పల్లి విధి మంగనాలు సకం పేటవిధి భూమి కన్నా ముందున బుధురది నాలుగు లోకాల కన్నా ముందు ఉట్టిన వేముల వాడ సకం చాలా శాస్త్రాలు నేర్పి నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మా మెటల మంగళసూత్రం జయించిన గోల్కొండ విజయ్ కుమార్ కిన్నర జయించిన ఆనంది శివు సత్యనారాయణ నా సాటిగా నా లా పలక దర్శన ఎరకల దేవిచ్చిన బుట్టిన నా బుల కొసందరి కరవిచ్చిన కైలాసవతి పంబలోని పంబాల చూడు నా బయల వాడిని దీ బేదల కట్టన సకల సదరస్వ బండా నా బ్యాగర్ ఇంటిది ఇల్లు అధిగంపన వడ్ల వాడిని దీ కమ్మరింటిది కొలిమీనా చాలానే బొంగరాన్న సరసమైన వాటాన్న బాలు బొంగరాన్న బొంగరం దాన్ని పడ్డగంటున్నా మాదిగింటి గుటాన పెద్దల నాటి పెద్దమ్మనంటే దండమారమ్మనంటే పల్లమనంటే ఇడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధన లక్ష్మి నేనే వాళ్ళ ముత్యాల పోసుకొని ముందుగా ముత్యాల మనంటే ఆ నెలకక్క రూపంబు నల్లబోషణంటే గడలమనంటే సూదులమ్మనంటే జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ అయితే తలుచుకున్న తల్లి చాలా సంతోషం అదే విధంగా మా భూలోకంలో ఈ కుంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ కుంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావు అని ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మా నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాల బాలబాలికలందరూ నాకు సంతోషానందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతో సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు వాళ్ళకు సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రబాలకు ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే కృ ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కొట్టి గిడ్డలను ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి కసిగిడ్డలు చిన్న కిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపుల బట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి కా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరు మందమంతా కానీ నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే కానీ గోరు మందం అంతా కూడా నాకు నాకు చింత తవ్వాలక్క ఎంత చుక్కలు వచ్చినా గాని మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకుని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించా బందగిరి అంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమందమంతే కదరా బాలక నాకు రక్తం చూపించమనిగా కాల పెద్ద జీవంగా చిన్నది మాత్రమైనా చూపించలే రా బాలక్క అవ్వాలి ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్ల నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అవ్వ అంతవరకు కూడా నాకు చూపించడలేదు మీరు అరగించడానికే కదరా బాలక బాలక్క అవ్వాలి ప్రసాదంగా ఆరగిస్తారే తప్ప అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటి ఒక ఒక మాట తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేయరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడుపులు పెట్టి కాపాడకుంటున్నాను నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా కానీ నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం గొని చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే ఈ ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ ఎక్కువైనాయి అగ్ని కృమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులను చంకేయడం ఇది ఎంతవరకు సవగైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు నేను మాత్రం దానికి అడ్డురాను బాలకు చెప్పింది అయినా కానీ తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడంగా సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే అందుకుంటున్నాను కానీ మీరేరు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతున్నారో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించదు లేదు లేదు తల్లి ఏనాటికి జరగను కదా అది నీ ఆశీర్వాద బలమే లేకపోతే ఎంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కొల్చే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే కానీ నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదేవిధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా భర్త జన సంతోషాన్ని వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని అందం బాల బాలికలు సంతోషంగా నాకు పూజలు అందించారు నాకు వారి అందరు నేను వెంటుండే కాపాడే భారం నాది అరేకాలట్టే నాముని వల్లతోటి భారం నాది తల్లి నా గ్రామ ప్రజలందరే గారు నన్ను కోలిచేవారు నా కొల్లారే కాదు నా కజలందరూ కూడా సమానంగా చూసుకునే భారం తక్కుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడ ఇండిలా నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్నే తప్పనిసరిగా కాపాడే బహరం నాది మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా పోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి విధరంగా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులమూతటి నన్ను నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళి అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం పెట్టి ఒక చెంగుడు శాఖకు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ అకాల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కుతల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపే నేను మాత్రం ఊరుకోను బాలక్క కొల్లారి కొల్లారే కాదు గ్రామం మొత్తం చంచారం చంచారం చేస్తున్నా అయ్యో అంతటి వద్దు తల్లి చేయడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీ కదే ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందాను అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారి గారు నీ యొక్క తండవం చూపించద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రేట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడుతా తల్లి జోరబలబాత